హై వ్యూవర్స్, మొన్న కలకత్తా హైకోర్టు చివాట్లు పెట్టింది. ఎవరయ్యా ఆ మగ సింహానికి వచ్చేసి అక్బరా, ఆడసింహానికి సీత, ఈ రెండింటిని కలిపేసి ఒక ఎన్క్లోజర్లో పెడతారా? ఏంది ఇది? మీ ఇంట్లో పెంపుడు జంతువులు అడిగి పెడతా ఇటువంటి పేర్లు అని చెప్పేసి సీరియస్ అయ్యారన్నామే. ఎవరి మీద అంతా కూడా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం మీద. ఆ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం వాళ్ళు ఇప్పుడు ఏం చెప్పున్నారు? బాబు అసలు వీటి పేర్లు పెట్టింది మేం కాదు. ఏంటి, ఒక సింహం 2016లో పుట్టింది, ఒక సింహం 2018లో పుట్టింది. ఎక్కడ? త్రిపురలో. ఆ త్రిపురలో సమ్ జూ పేరు ఏది ఉంది, ఆ నార్త్ ఏమంటారు, నార్త్ ఇండియాలో దట్టు ఈశాన్య రాష్ట్రం కొంచెం పేర్లు కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. సో నా గుర్తుంచుకోలేదు, okay let it be. So ఆ త్రిపురలో ఒక జూలో అక్కడ సింహాలు ఎక్కువ ఉంటాయట ఆ జూలో. అలా ఈ జూలు కూడా, ఆ జూలో ఉన్నటువంటి జంతువులను కూడా గిఫ్ట్గా కలకత్తాకు పంపారు. ఆ పంపినప్పుడు చెప్పారు, అరే మగసింహం పేరు వచ్చేసి అక్బరు, ఆడసింహం పేరు సీతర అబ్బాయి అని చెప్పేసి. ఓకే అని చెప్పేసి ఒక ఎన్క్లోజర్లో పెట్టారు. రీసెంట్గా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు అది గమనించి మగసింహం పేరు అక్బరు, ఆడసింహం పేరు సీత, ఇద్దరిని మరలా రెండు సింహాలు కూడా మరలా ఒకే ఎన్క్లోజర్లో పెడతారు, ఏంటి అసలు ఇది అంతా అని చెప్పి కోర్టుకు వెళ్ళారు. సీరియస్ అయింది. ఇక ఇప్పుడు తెలిసింది ఏంటిది, అసలు పేర్లు పెట్టింది పశ్చిమ బెంగాల్ కాదు, మరి ఎవరు ఏంటంటే త్రిపుర వాళ్ళు. త్రిపురలో ఉంది ఎవరు? BJP government. ముఖ్యమంత్రి ఎవరు? మాణిక్ సాహా. ఎప్పుడేం చేశాడు? ప్రిన్సిపల్ చీఫ్ కన్జర్వేటివ్ హెడ్ ఎవరైతే ఉన్నారో ఐఎఫ్ఎస్ అధికారి, ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ అధికారి ప్రవీణ్ లాల్ అగర్వాల్, ఇతను సస్పెండ్ చేశారు. అతను ఎందుకు సస్పెండ్ చేశారు రా బాబు అంటే ఆ మహానుభావుడు అన్నట్టు పేర్లు పెట్టింది. మేబీ గతంలో విడివిడిగా సింహాలు ఉన్నప్పుడు పెట్టున్నాడేమో నేను అనుకోవటం, లేదు కలిపి ఉన్నప్పుడు పెట్టాడా? ఖచ్చితంగా ఇప్పుడు శిక్ష అర్హుడే. ఇప్పుడు అతను ఏమన్నారంటే, త్రిపుర రాజధాని అగర్తల, నువ్వు అగర్తల దాటి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు అని సస్పెండ్ చేసి పక్కన పెట్టారు. సో ఈ పేర్లు ఎవరైనా పెట్టమని నీకు చెప్పారా, నువ్వే పెట్టావా? అండ్ గతంలో ఈ మగ సింహం ఎక్కడుంది, ఆడసింహం ఎక్కడుంది? అప్పుడు రెండు త్రిపుర జూలో కూడా కలిసే ఉన్నాయా లేదా? విడివిడిగా ఉంటే ఇప్పుడు వీటిని కలిపి ఆడకు నువ్వు పంపినావంటే అక్కడ ఒకే ఎన్క్లోజర్లో పెడతారని తెలుసు కదా, మరి అక్కడ ఇష్యూ అయిద్దని తెలుసు కదా, ఎలా పంపేవి ఏంటి? మొత్తం ఇప్పుడు బయటపడింది. రాజకీయంగా కావాలని కలకత్తా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కుట్రతో పంపాడా, లేదు మామూలుగా పంపాడా, అన్నీ కూడా బయటపడాల్సి ఉంది. సో పేర్లు పెట్టింది ఎవరు? ఒక హిందువు, ప్రవీణ్ లాల్ అగర్వాల్. త్రిపురలో ఉన్నది వేరే గవర్నమెంట్ అయినట్టయితే నేను ఖచ్చితంగా చెప్పాను కాదు, బీజేపీ గవర్నమెంట్. అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఉంది, ఇక్కడ పశ్చిమ బెంగాల్ తృణమూల్ కాంగ్రెస్. అసలు పడదు రెండింటికి నథింగ్ బట్ రెండు పార్టీలకని. సో అక్కడ యాక్షన్ తీసుకున్నారు అంటే దాని అర్థం ఏంటి? కరెక్ట్ ఇన్ఫర్మేషనే. ఈ ప్రవీణ్ లాల్ అగర్వాల్ ఇప్పుడు చెప్పాలి ఎందుకు పంపాడు, అండ్ అసలు గతంలో పేర్లు పెట్టాడా లేదా, ఇప్పుడు పంపేటప్పుడు పెట్టాడా ఏంది, అవన్నీ కూడా బయటపడాల్సి ఉంది.